హిందూ కళాశాలలో టీసీల జారీ విషయం అవకతవకలు జరిగాయని ఈ మేరకు ఇంటర్ విద్యార్థులు ఆరోపిస్తున్నారు. ఇన్ఛార్జ్ అప్పరాజు, మంజుశ్రీలు వారి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నారని ఆర్జేడీకి ఇంటర్ విద్యార్థులు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో ఆర్జేడీ కళాశాలకు వచ్చిన విద్యార్థుల్ని విచారించారు. విద్యార్థి సంఘాలు, ఏఐఎస్ఎఫ్, విద్యార్థి సేన విద్యార్థులకి అండగా నిలిచారు. త్వరితగతిన ఈ సమస్యని పరిష్కరిస్తామని ఆర్జేడీ తెలిపారు.
ఆపారు తీసుకోవడం. అది హాల్ టికెట్లు ఇవ్వకుండా మీరు పలానా దాని మీద సంతకం పెడితే హాల్ టికెట్ ఇస్తాను కూర్చుంటే ఇంకా అందరు తప్పక సంతకాలు పెట్టి తీసుకెళ్లారు మేడం హాల్ టికెట్.
ఆ రోజు వచ్చి మేము వచ్చి స్టూడెంట్ యూనియన్ వాళ్ళు వచ్చి మాట్లాడితే కానీ అవ్వలేదు మేడం.
ఈరోజు పిల్లలు వాళ్ళ పేరెంట్స్ పాపం తిని తినక చదివిస్తా, కొంతమంది పేరెంట్స్ చచ్చిపోతా,
మేడం అందులో ఇప్పుడు మేడం
మార్క్స్ అవ్వలేదు.
వాళ్ళు చదవలేక.
టీసీ ఇచ్చిన వాళ్ళలో ఇప్పుడు చాలా మంది ఈ కా ఈ కాలేజీకి అయితేనే స్తోమత ఉంది మేడం, వేరే ప్రైవేట్ కాలేజీకి పంపించలేరు. అలాంటి వాళ్ళు చాలా మంది వర్క్కి వెళ్తున్నారు. ఇప్పుడు వెనక్కి
ఇంకో విషయం ఏంటంటే మేడం,
ప్రిన్సిపాల్ సార్ దగ్గరికి వెళ్తున్నారు madam.
వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది Madam.
Sixth sem long term internship marks వచ్చాయి మేడం. ఆమె కింద ఉన్న ట్వంటీ టూ మెంబర్స్కి ఇంతవరకు మార్క్స్ అనేది ఎన్రోల్ అవ్వలేదు. మిగతా అన్ని బ్యాచ్లకు వచ్చేసాయి మేడం.
ఫీజు పెంచారమ్మా.
అంటే ఎట్లా అంటే యూనివర్సిటీలో ఫీజు కట్టామనేసి మీరు పోర్టల్లో రాదు, డైరెక్ట్ సర్టిఫికేట్ ప్రింట్ అయ్యి వచ్చేటప్పుడు చూసుకోవాలి కదా పాస్ ఆఫ్ ఫెయిల్ అనేది అన్నట్టుగా కాలేజ్ స్టాఫ్ మాట. ఆ విషయం ప్రిన్సిపల్ గారు చెప్తే అది నేనేం చేయలేను, అదంతా మీ మెంటారు మంజుశ్రీ మేడం చేతిలోనే ఉంది, ఇది నేనేం చేయలేను అని చెప్పేసి ఆయన అంటున్నారు.
ప్రిన్సిపాల్ సార్ ఏమో నాకేం తెలియదు అంటున్నాడు మేడం. నేను ఫస్ట్ మేడం
యూనివర్సిటీ చుట్టూరు ప్రిన్సిపల్ చుట్టూరు గత నెల రోజుల నుంచి తిరుగుతానే ఉన్నాం మేడం.
ప్రిన్సిపల్ ఏం లేదు మేడం, ఎన్ని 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 కంప్లైంట్స్కి వచ్చినా కానీ ఆ ప్రిన్సిపల్ గారు మెంటారు ఆ ఇన్ఛార్జ్ దగ్గరికి వెళ్ళండి అని చెప్తున్నారు మేడం.
రెస్పాండ్ ఎవరండి
మేడం.
ప్రిన్సిపల్
గత నెల రోజుల నుంచి యూనివర్సిటీకి ప్రిన్సిపల్ దగ్గరికి
ఇంకోటి ఏంటంటే మేడం, మీ దగ్గరకు రాకముందు ప్రిన్సిపాల్ సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఇలా మేడం ఇస్తా అంటున్నారు సార్, మీరు హెల్ప్ చేయగలరా అంటే నాకేం తెలియదమ్మా, మొత్తం ఇన్ఛార్జ్ మేడం చేతిలోనే ఉంది, నాకు తెలియదు, నేను సంతకం పెట్టమంటే పెట్టిచ్చేస్తాను నీకు అని చెప్పేసి మాట్లాడారు.
మేడం ఇంకొక విషయం మేడం, మేడం మేడం ఆ మేడంకి ఆ మేడంకి రోజుకి రోజు.
హాయ్ అందరికీ.
వాష్రూమ్ ఫెసిలిటీస్ లేవు, టైమింగ్స్ సరిగ్గా లేవు, ఫీజు కడితే కానీ బుక్స్ ఇవ్వను.
నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను హిందూ కాలేజీలో. మా ఇన్ఛార్జ్ మేడం మాకు సరిగ్గా ఫెసిలిటీస్ అందించట్లేదు. మాకేమైనా వాష్రూమ్స్ వచ్చినా ఏం వచ్చినా కానీ మమ్మల్ని క్లాస్లోంచి బయటికి పంపించట్లేదు. అది కాక మేము ఫీజు పదివేలు కడుతుంటే దాంట్లో హాఫ్ అమౌంట్ కడితే కానీ మీకు మెటీరియల్స్ ఇవ్వము, చదివిపియము, టీసీ ఇస్తామని బెదిరిస్తున్నారు. ఇంకా ఉందంటే ఆ మేడం మా మీదకి వచ్చి టూ డేస్ సెలవు పెట్టినా మీరు ఎక్కడికి వెళ్ళారు, ఏం తిరిగారు, ఎక్కడెక్కడ తిరిగారు అని మా మీద ఫోన్లు చేసి, ఇంటికి ఫోన్లు చేసి, మేము ఇంట్లో వాళ్ళ నుంచి ఫోన్ చేపిస్తున్నాం, వాళ్ళతో పర్మిషన్ అడిగిపిస్తున్నాం. మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి మీ అబ్బాయి రావట్లేదు, చదవట్లేదు అని మా మీద చెప్పి వాళ్ళని బ్యాట్ చేసి వాళ్ళు మా ఇక్కడికి పిలిపించి వాళ్ళని మా ముందే ఇన్సల్ట్ చేసి మా ముందు బాధ పెట్టి మమ్మల్ని బాధపడేలాగా పెట్టి మాకు టీసీలు ఇస్తాను వాళ్ళని బెదిరించి వాళ్ళని బాగా హింసిస్తున్నారు. అదిగాక మాకు చదువు బాగా చెప్తున్నారు మా ఫ్యాకల్టీ వాళ్ళు, వాళ్ళని ప్రెజర్ చేస్తున్నారు ఇన్ఛార్జ్ మేడం. ఇన్ఛార్జ్ మేడం బాగా ప్రెజర్ చేస్తున్నారు కాబట్టి మాకు ఇది బాగా అనిపించట్లేదు.
సరే సరే కానీ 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 కానీ.
నిన్నైతే బాగా పర్సనల్గా బాగా వేధించారు అందరినీ.
మాట్లాడు. మమ్మల్ని కూడా కాల్దిరా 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 టీసీ ఇస్తామని చెప్పేసి బా బాగా బెదిరిస్తున్నారు. నా పేరు గోపి, జూ సీనియర్ ఎంపీసీ చదువుతున్నాను. టీసీ ఇస్తామని చెప్పేసి ఫస్ట్ ఇయర్లో ఒక సబ్జెక్ట్ కానీ రెండు సబ్జెక్టులు కానీ ఆగడం ద్వారా టీసీ ఇస్తాము అని చెప్పేసి బెదిరిస్తున్నారు బాగా. ఏదైనా ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళి మాట్లాడినా సరే ప్రిన్సిపాల్ గారు మాకేం సంబంధం లేదు, మంజుశ్రీ గారు ఇన్ఛార్జ్ మేడం
ఎవరు బెదిరిస్తున్నారు?
ఇన్ఛార్జ్ మంజుశ్రీ మేడం గారు ఇన్ఛార్జ్ మంజు మంజుశ్రీ మేడం గారు అడగండి అని చెప్పేసి ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళినా కూడా ప్రిన్సిపాల్ గారు ఏం చేయకుండా మంజుశ్రీ మేడం గారే మొత్తం అని చెప్పేసి అంటున్నారు. మేము ఎక్కడికి వెళ్ళి ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళినా సరే ఇన్ఛార్జ్ మేడం అన్నారు, అలాగ డివియేట్ చేశారు ప్రిన్సిపల్ ఇన్ఛార్జ్ మేడం గారు. మేము ఏం మాట్లా మేడం దగ్గరికి వెళ్ళి ఏదన్నా అడగాలన్నా సరే మేడం మా ఎమ్మట్లోనే స్పాట్లో రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ఏదైనా పేరెంట్స్ని పిలిపించినా పేరెంట్స్ని వెయిట్ చేయిస్తున్నారు. వాళ్ళ పనులు చూసుకొని మార్నింగ్ లెవెన్కి వస్తే ఈవినింగ్ ఫైవ్ పంపించారు. అది పేరెంట్స్ వచ్చి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి చాలా రోజు రోజుకి ఇంకా ఇబ్బందికరంగా పేరెంట్స్కి చాలా ఇబ్బందికరంగా ఉంది, మాకు ఇబ్బందికరంగా ఉంది. అప్పుడు దాకా కాలేజీలోకి రానివ్వట్లేదు. అది మాట్లాడిన తర్వాతే కాలేజీకి రా అని చెప్పేసి టీచర్స్ అంటున్నారు. మాట్లాడుతుంటే ఇన్ఛార్జ్ మేడం గారు ఏం రెస్పాన్స్ ఇవ్వట్లేదు.
నేను కాలేజ్కి, నా- నా పేరు ప్రభు, నేను జూనియర్ జూనియర్ సీనియర్ ఎంపీసీ చదువుతున్నాను. నా జూనియర్లో టూ సబ్జెక్ట్స్ ఆగినందుకు నాకు టీసీలు ఇస్తానంటూ బెదిరిస్తే నేను రిక్వెస్టింగ్ అడిగితే ఎవరూ రెస్పాన్స్ ఇవ్వలేదు. ఇన్ఛార్జ్ మేడం దగ్గరికి వెళ్తే నువ్వు టీసీ ఫామ్ మీద సంతకం పెడితేనే హాల్ టికెట్ ఇస్తానంటూ బెదిరించారు. తప్పక నేను సంతకం పెట్టాను. కాకపోతే టీసీ తీసుకోలేదు. నేను ప్రిన్సిపల్ సార్ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే ప్రిన్సిపల్ సార్ నాకేం తెలియదమ్మా, అంతా మేడం చేతిలోనే ఉంది, ఇన్ఛార్జ్ మేడం చేతిలో, ఆమె పేరు మంజుశ్రీ. నేనైతే ఇంకా నా కమిటీ అనే వాళ్ళు వచ్చి నన్ను వె- వెనక నుంచి ప్రోత్సహిస్తే నేను వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో ఈ- దీన్ని కేసుగా ఫై కలెక్టర్ ఆఫీస్లో సబ్మిట్ చేశాను. అందువలన ఆర్జీఓ ఆర్జేడీ గారు వాళ్ళ కాలేజ్కి వచ్చి అందరి దగ్గర తీసుకొని ఇన్ఛార్జ్ మేడం మీద యాక్షన్ తీసుకుంటానంటూ చెప్పారు.
ఉండండి పిల్లలు, ఏమైతుంది?
నాకేం కాదు, వాళ్ళ నుంచి కంప్లైంట్ ఇచ్చారు కదా, దాని వాళ్ళ వాళ్ళ యొక్క సమస్యల్ని ఎంత త్వరగా కొద్దిగా పరిష్కారం చేస్తారు.
Good afternoon to you all. Hindu college students వాళ్ళకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నట్లు కలెక్టర్ గారికి నిన్న తెలియజేయడం జరిగింది. సో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నేను ఈరోజు హిందూ కాలేజ్ని మార్నింగ్ టెన్ థర్టీకి విజిట్ చేశాను. ప్రస్తుతం పిల్లలు వాళ్ళ యొక్క సమస్యలు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఎగ్జామినేషన్స్ దగ్గరకు వచ్చినా కూడా వాళ్ళకు మెటీరియల్ కానీ బుక్స్ కానీ ఇంకా అందలేదని చెప్తూ ఉన్నారు. ప్లస్ టోటల్ ఫీజు మొత్తం కడితే తప్ప వాళ్ళకు బుక్స్ మెటీరియల్ ఇవ్వమని చెప్పినట్లుగా వాళ్ళు తెలియజేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళకు కొన్ని facilities like water facility and washroom facility కొంత ఇబ్బంది కలిగిస్తున్నట్టుగా చెప్తున్నారు. వీటన్నిటిపైన సమగ్రంగా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఈ రిపోర్టును ఒక టూ డేస్లో కలెక్టర్ గారికి అందజేయడం చేస్తాను. నేను ఆర్జేడీగా ఈ జిల్లాకు వచ్చి టూ మంత్స్ అవుతుందండి.
కాలేజెస్ గురించి, ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ గురించి కొంత నేను నేను కూడా స్టడీ చేసి దీనిపైన నిర్ణయం తీసుకోవడం, పిల్లలకి ఎటువంటి అన్యాయం జరగకుండా చూడటము అన్నది ఖచ్చితంగా చేస్తాను. నా డ్యూటీ అన్నది యాక్చువల్గా మాకు డిగ్రీ వరకే సంబంధం, బట్ ఇది కాంపోజిట్ కాలేజీ కాబట్టి ఇంటర్మీడియట్ పిల్లలు అండ్ డిగ్రీ పిల్లలు ఇద్దరి సమస్యలను కూడా కలెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా మా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. టోటల్ అందరి పిల్లలది మేము రికార్డ్ తీసుకోవడం జరిగింది. ఈ రికార్డ్ మొత్తం సబ్మిట్ చేస్తాను. అండ్ పిల్లలు చెప్తున్న ప్రకారము ఫీజు కట్టలేదని లేదా ఏదో ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయినారని వాళ్ళకు TC ఇచ్చారని చెప్తున్నారు. దాన్ని కూడా నేను వెరిఫై చేస్తాను. వెరిఫై చేసి TC book నేను తీసుకెళ్ళడం జరుగుతుంది. దాంట్లో ఎంతవరకు నిజం అనేది నేను చూసిన తర్వాత కానీ ఏ విషయం కూడా యాక్షన్ తీసుకోవడానికి రాదు. సో కంపల్సరీగా TC books, పిల్లలు ఇచ్చిన రిప్రజెంటేషన్స్, ఫీ రిసిప్ట్స్ అన్నీ కూడా నేను తీసుకుంటాను. తీసుకొని వాటిపైన నివేదికను ఒకటి తయారు చేసి మన కలెక్టర్ గారికి, మా కమిషనర్ గారికి ఇద్దరికి కూడా అందజేయడం జరుగుతుందండి. పిల్లలకు న్యాయం జరిగేలాగా చూడమని కలెక్టర్ గారు నిన్న నాకు ఫోన్ చేశారు. దానికోసం నేను ఇమ్మీడియట్గా ఈరోజు రావడం జరిగింది. Thank you very much.
ఈరోజు గుంటూరు నగరంలో ఉన్న స్థానిక హిందూ కాలేజీలో ఈరోజు మంజుశ్రీ అనే ఇంటర్మీడియట్కి సంబంధించి ఇన్ఛార్జ్ అనే మేడం ఈరోజు ఇంటర్మీడియట్లో విద్యార్థులు జాయిన్ అవుతుంటే ఒక సబ్జెక్ట్ ఆగింది, రెండు సబ్జెక్టులు ఆగింది అనే విద్యార్థులకి మీరు ఈ కాలేజీలో జాయిన్ జాయిన్ అవ్వడానికి వీల్లేదు అని చెప్పి ఈరోజు TCలు ఇచ్చి పంపించేస్తూ ఉన్నారు. ఈరోజు స్టూడెంట్స్ కొంతమంది పనులకి వెళ్ళి చదువుకుంటుంటే వాళ్ళు ఏదో ఒకటి ఒకటి రెండు సబ్జెక్టులు తప్పితే కాలేజీలో జాయిన్ చేసుకోకుండా మంజుశ్రీ అనే మేడం వ్యక్తిగతంగా పిల్లల్ని ఇబ్బంది పెట్టడం, అలానే ఈ హిందూ కాలేజీలో అనేక సమస్యలు ఏర్పడతా ఉన్నాయి. ఈరోజు బాత్రూమ్లకు కానీ అలానే ఆడపిల్లలకి సంబంధించి ఆడపిల్లల సేఫ్టీ లేకుండా పోతూ ఉంది. ఆ మంజుశ్రీ అనే మేడం మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తూ ఉన్నాం. అలానే విద్యార్థులు ఈరోజు ఒక పద్దెనిమిది మంది ఇరవై మంది దాకా TCలు TCలు ఇచ్చిపడి బయటికి పంపిస్తూ ఉన్నారు. ఏంటి అని మంజుశ్రీ అని ఇంటర్మీడియట్ ఇన్ఛార్జ్ ఆమెను అడిగితే వాళ్ళు ఇంటర్మీడియట్ ఒకటి ఒకటి సంవత్సరం తప్ప సబ్జెక్ట్ తప్పారు, రెండు సబ్జెక్టులు తప్పారు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. ఆ సబ్జెక్టులు తప్పిన వాళ్ళు ఈ కాలేజ్ చదవకూడదంట. అలానే ఆ మంజుశ్రీ అనే ఆమెని ప్రిన్సిపల్పై చర్యలు తీసుకోవాలని చెప్పి RJD గారికి ఇందాక తక్షణమే వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
షేక్ సమీర్, విద్యార్థి సేన విద్యార్థి సేన నాయకులు. ఇది ముఖ్యంగా ఇక్కడ ఇంటర్మీడియట్ పిల్లలు, హిందూ కళాశాలలో ఇంటర్మీడియట్ చదివే పిల్లలు ఎవరైతే మొదటి సంవత్సరము ఫెయిల్ అయ్యారో వాళ్ళను వాళ్ళలో పద్దెనిమిది నుంచి ఇరవై మందిని TCలు ఇచ్చి పంపించడం జరిగింది. అందులో నుంచి కొంతమంది స్థానికంగా చదివే పిల్లలు, వాళ్ళు ఆర్థికంగా చాలా లోబడిన విద్యార్థులు ఇక్కడికి రావడం జరిగింది. ఇది హిందూ కళాశాల, ఇది ఎయిడెడ్ కళాశాల, ఇది ఇది పేదలు బడుగు బలహీన వర్గాలు చదవడానికి కట్టిన కళాశాల. దీనిని అనేక రకంగా విలీనం చేయడానికి ఇది చేస్తున్న దుష్ దుశ్చర్యలో ముఖ్యంగా హిందూ కాలేజీలో ఉన్న ఇన్ఛార్జ్గా, ఇంటర్మీడియట్ ఇన్ఛార్జ్గా ఉన్న మంజుశ్రీ అనే మేడము పిల్లల్ని ఎవరైతే మొదటి సంవత్సరం ఫెయిల్ అయ్యారో వాళ్ళని రెండో సంవత్సరానికి ప్రమోట్ చేయకుండా కేవలం దీనిని హండ్రెడ్ పర్సెంట్ పిల్లల్ని స్ట్రైక్ రేట్ చూపించుకోవడం కోసం ఆమె చేస్తున్న దుశ్చర్యలో ఇది మొదటి భాగంగా మేము విద్యార్థి సేనగా దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఎవరైతే ఓపెన్ టెన్త్ మరియు ప్రైవేట్గా టెన్త్ చదివి లేదా కొంతమంది ఎవరైతే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఆగి ఇక్కడ కాలేజీలో జాయిన్ అవ్వడానికి వస్తారో వాళ్ళకు కూడా అడ్మిషన్ లేక లేకుండా చేస్తున్న చేస్తున్న పరిస్థితి ఈరోజు హిందూ కళాశాలలో ఇంటర్మీడియట్లో జరుగుతుంది.